ఓం నమో నారాయణాయ. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ వీడియోని చూసి వదిలేకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ఆ భగవంతుని మాత్రమే నమ్ముకున్నాను, ఆ భగవంతుని మాత్రమే మీతో సబ్స్క్రైబ్ చేయించాలి. సో ఏంటి అంటే నాకు సబ్స్క్రైబర్స్ అనేది చాలా అవసరము. మీకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టము లేదనమాట. బట్ అదే సబ్స్క్రైబర్స్ నాకు చాలా యూస్ఫుల్ అవుతారు. నేను ఈ ఛానల్లో ముందుకెళ్ళడానికి అయితే నాకు ఉపయోగపడతారనమాట. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వెళ్ళిపోకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. నా పాత వీడియోలు కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఏ ఒక్క వీడియో కూడా డిసప్పాయింట్ అవ్వదన్నమాట. ఇంకొక తర్వాత వచ్చే వీడియోలో కూడా మీకు అస్సలు ఎలాంటి డిసప్పాయింట్మెంట్ చెయ్యను నేను. సో మీకు ఈ భారతదేశం ఎంత బాగా తీసి పెట్టాలనేది అంత బాగా తీసి పెడతాను. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఓం నమో నారాయణాయ, శ్రీ విష్ణు రూపాయ నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ. సో ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. అందరికీ నమస్కారం, నేను మీ back bench traveller Ramesh Barla. ఈ వీడియోలో వచ్చేసరికి మీకు విష్ణు కంచి వరదరాజ టెంపుల్ అయితే చూపించబోతున్నాను అనమాట. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. నేను దీని ముందు వీడియో వచ్చేసరికి కంచి కామాక్షమ్మ వీడియో, నెక్స్ట్ ఏకాంబరేశ్వరుడు, మనకి పంచభూత లింగాల్లో పృథ్వీలింగం అనమాట. ఒకవేళ ఈ వీడియో మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. సో మనకి ఈ విష్ణు కంచి వరదరాజ టెంపుల్ ఏంటి అంటే మహావిష్ణు 108 దివ్య దేశాల్లోని మనకి ఈ వరదరాజ టెంపుల్ చాలా ప్రాముఖ్యమైనది అనమాట. సో అందుకే నేను తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి, మీకు కూడా టెంపుల్ చూపించాలి. మనకి కంచి కామాక్షమ్మ టెంపుల్ దగ్గర నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. లేదు కంచి బస్ స్టేషన్ నుంచి అయితే మనకి 3.5 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. మనకి ఆటో వాళ్ళు 150 రూపాయలు ఛార్జ్ తీసుకుంటారు. నేను ఏంటంటే ర్యాపిడో బుక్ చేసుకున్నాను, ఆల్రెడీ బుక్ చేసుకున్నాను. నాకు 35 రూపాయలతో అయిపోయింది అనమాట. బైక్ మీద వెళ్ళిపోతాను అనమాట. సో అది మీకు ఏంటంటే ఈ టెంపుల్స్తో పాటు మొత్తం ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. కాంచీపురం మొత్తం ఫుల్ టూర్ తీసి పెడతానమాట. ఒక్క రోజులో ఎలా చేయాలి ఏంటనేది మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది మీకు ఆ వీడియో, ఫుల్ టూర్ వీడియో చూడగానే. దీన్ని నెక్స్ట్ అప్లోడ్ చేస్తానన్నమాట. ఈ టెంపుల్స్ ఏంటి అంటే మనకు మెయిన్ టెంపుల్స్ కాబట్టి మీకు ఫుల్ టూర్లో చూపించేస్తే అంతగా బాగోదు, మీకు టెంపుల్ క్లారిటీగా తీసి పెట్టాలి కాబట్టి ఇవైతే సెపరేట్ వీడియోలు చేస్తాను అనమాట. సో అది మనకి ర్యాపిడో రాగానే మనము వరదరాజ్ టెంపుల్కి అయితే వెళ్దాం పదండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. చూసుకోవచ్చు మనము వరదరాజ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఎంత పెద్దగా ఉందో గోపురం చూపిస్తాను చూడండి బయట నుంచి మీకు. ఇదిగోండి స్టార్టింగ్ మనకి మండపంలాగా ఉందన్నమాట. అక్కడ ఏమీ లేదు, జస్ట్ కిందన పార్కింగ్ అది బండ్లు అవి పార్క్ చేసుకుంటున్నారు. మనకి స్టార్టింగ్ వచ్చేసరికి ఇలా ఉన్నదన్నమాట. ఇదంతా పార్కింగ్ రోడ్లో యూజ్ చేసుకుంటున్నారు. గోపురం చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకి ఏకాంబరేశ్వర టెంపుల్ కన్నా చిన్నదే, కాకపోతే గోపురం అయితే పెద్దదే. చూడండి పైన వచ్చేసరికి మనకి 9 కలశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో వైట్ కలర్లో. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. కిందన మొత్తం పెద్దగా ఉండి పురాతన కట్టడం రాయితోని చాలా గంభీరంగా ఉంది టెంపుల్ వచ్చేసరికి. లోపలికి వెళ్దాం పదండి, ఇంకా లోపల చూపిస్తాను మీకు. ఓం నమో నారాయణాయ.
సో టెంపుల్ లోపలికి అయితే వచ్చాము. మనకి ముందు దర్శనం అయితే చేసుకుందాం ప్రశాంతంగా, తర్వాత మీకు టెంపుల్ అంతా చూపిస్తాను. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 12 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. తర్వాత మళ్ళీ సాయంత్రం 4 గంటలకు ఓపెన్ చేస్తారనమాట. మనకి 8 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. సో అది దర్శనం చేసుకుందాం పదండి. ఓం నమో నారాయణాయ. టెంపుల్లోకి వెళ్ళే ముందు మనకి ఇంకోండి స్టోన్తో ఒక పెద్ద స్తూపం పెట్టారనమాట. ఇదిగోండి, ఇది ఏంటో తెలియట్లేదు స్తూపం. మనకి ఇంకోండి ధ్వజస్తంభం వచ్చేసరికి మనకి ఒక స్టోన్తో ఒక ధ్వజస్తంభం పెట్టారు చూడండి. పక్కన వచ్చేసరికి మళ్ళీ మనకి రాగితో మళ్ళీ మనకి ధ్వజస్తంభం పెట్టారనమాట. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. కిందన వచ్చేసరికి మొత్తం ఇదంతా స్టోన్ పురాతన కట్టడం అనమాట. ఇదంతా మొత్తం ఈ ధ్వజస్తంభం కూడా అక్కడే పూజలు చేయడానికి అవుతుంది. వెండి దానికి మనకి పూజలు అవి చేయనివ్వట్లేదు అనమాట. చూసుకోవచ్చు, టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఇదిగోండి ద్వారం వచ్చేసరికి ఇలా ఉందన్నమాట. స్టార్టింగ్ అసెంబ్లీ హాల్ ఇలాగుంది. లోపడేం లేదు. స్వామివారు వెనకతలు ఉంటారనమాట, వేరే గుడి. ఇదిగోండి స్తంభాలు వచ్చేసరికి ఇలా ఉన్నాయి. ఇదంతా స్టోనే, కాకపోతే వైట్ కిందనేమో రెడ్ ఇలాగ కలర్స్ వేసారనమాట. ఓం నమో నారాయణయ్య, ఓం నమో నారాయణయ్య. మనము రైట్ సైడ్కి తిరిగి వెళ్తున్నాము. రైట్ సైడ్ మొత్తం ఇదంతా పురాతన కట్టడం లాగా ఉంది. ఇక్కడ ఒక మనకి అసెంబ్లీ హాల్ లాగా పెట్టారనమాట స్తూపము. చాలా బాగుంది, స్పేసెస్గా ఉండి భక్తులందరూ దర్శనం అయిపోయాక వచ్చి కూర్చుంటున్నారనమాట. ఇది ఉంది కదా మనకి అమ్మవారి గుడి అనమాట, లక్ష్మీదేవి అమ్మవారి గుడి. ఫస్ట్ అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నారనమాట అందరూ. ఇదిగోండి పేరుందేవి అని అంటున్నారనమాట. ఇదిగోండి ఈ రైట్ సైడ్ అమ్మవారు ఉంటారు. పదండి వెళ్ళి మీకు కూడా చూపిస్తాను లోపల టెంపుల్ ఎలాగుంది అనేది.
అమ్మవారి దర్శనం వచ్చేసరికి నాకు అరగంట పట్టిందనమాట. పేరుందేవి లక్ష్మీదేవి అమ్మవారు. ఇప్పుడు అమ్మవారి దగ్గర నుంచి బయటకు వచ్చాక జస్ట్ రైట్ సైడ్ తిరగండి. ఇదిగోండి వీళ్ళందరూ కనిపిస్తున్నారు కదా, ఇలాగే మనము బంగారు బల్లి వెండి బల్లి దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి మీకు ఇక్కడ బోర్డు కూడా పెట్టుంటుంది అండి, తెలుగులో కూడా ఉంటుంది, శ్రీ బంగారుబల్లి దర్శనం మార్గం అని చెప్పి ఉంటుంది అనమాట. సో ఇలాగే వెళ్ళాలి. సో ఇప్పుడు కొంచెం అక్కడ ఆపేశారు, మీకు ఒకసారి ఇటువైపు చూపిస్తాను చూడండి. టెంపుల్ చాలా పెద్దది కానీ మనం టెంపుల్ అంతా తిరిగి చూడనివ్వరు అనమాట. ఎందుకంటే మొత్తం కన్స్ట్రక్షన్లోనే ఇంకా రిపేర్ వర్క్స్ అన్నీ జరుగుతున్నాయి అనమాట. ఇదిగోండి మొత్తం ఇదంతా ఖాళీగా ఉంది, ఇక్కడికి ఎవరిని వెళ్ళనివ్వరు. జస్ట్ నేను ఏదో అలా వీడియో తీసుకుంటానని చెప్పి అలాగ వచ్చేసాను. టెంపుల్ అయితే చాలా పెద్దది కానీ టెంపుల్ అంతా యాక్సెస్ ఉండదు అనమాట మనకి. ఇదిగోండి ఇక్కడ ఏదో బిలవపత్రం, బిలవ చెట్టు ఉంది, బాగుంది. ఇక్కడ ఏదో నుయ్యి ఉంది, మళ్ళీ ఈ నుయ్యి ఏంటో తెలియట్లేదు. ఓ లోపల వాటర్ కూడా ఉంది, మొత్తం డబ్బులు అవన్నీ వేస్తున్నాయి. వాటర్ చూడండి చాలా ఫ్రెష్గా ఉంది. అడుగున ఉన్నాయి కాయిన్స్, ఆ కాయిన్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఓం నమో నారాయణయ్య, ఓం నమో నారాయణయ్య. ఇదిగోండి మీకు మెయిన్ టెంపుల్ గోపురం వచ్చేసరికి అదే టెంపుల్ గోపురం. ఓం నమో నారాయణయ్య వరదరాజ స్వామి. సో ఇది ఇంకా వెనకాతల ఇంకా టెంపుల్ యాక్సెస్ ఏమి ఉండదు, అన్ని రిపేర్ వర్క్ జరుగుతున్నాయి. వెళ్ళిపోదాం పదండి, బంగారు బలి దర్శనమును స్వామివారి దర్శనం చేపిస్తాను మీకు. ఇదిగోండి way to golden lizard అని ఉంది కదా బంగారు బల్లి. ఇదిగోండి లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ టెంపుల్ లోపల వచ్చేసరికి మనకి యోగ నరసింహస్వామి దర్శనం ఇస్తారు. యోగ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాక అప్పుడు మళ్ళీ మనము అలాగ వరదరాజ్ టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. కనిపిస్తుంది కదా యోగ నరసింహస్వామి దర్శనం చేసుకోండి. ఇదిగోండి ఇదంతా యోగ నరసింహస్వామి బంగారుబల్లి స్వామివారి దర్శనానికి లైన్ అనమాట. చాలా ఎక్కువ క్రౌడే వస్తున్నారు, ఎందుకంటే స్వాములను భవానీమాలలు వేసుకున్న వాళ్ళు ఎక్కువ రావడం వల్ల ఇది మరి సీజన్ కదా. సో అందుకు ఇక్కడ ఏదో మనకు ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇది కూడా ఇంక అన్నీ స్వామివారి టెంపులే, ఇంకేదైనా అవతారాలు మారుతాయి అంతే. తిరువనంద స్వామి ఇదిగోండి ఈ టెంపుల్ వచ్చేసరికి ఇలా ఉందన్నమాట. ఇవంతా ఇంకోండి ఇదంతా టెంపుల్ చాలా పెద్దదే కానీ బాగా పురాతనంగా అయిపోయి అసలు ఆ మెయింటెనెన్స్ సరిగ్గా చెయ్యకోలేకపోతే ఏమైందో తెలియదు. కానీ అస్సలు పట్టించుకోవడం మానేసినట్టు ఉన్నారు. మనం ఇంకోండి లైన్ చూడండి ఎంత ఉందో, స్వామివారి దర్శనానికి బంగారబలి దర్శనానికి చాలా లైన్ ఉంది. ఇంకోండి ఇక్కడ వచ్చేసరికి మనకి రావి చెట్టు అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది సాయంత్రాన్నే మంచిగా. ఇదేంటంటే ఆపోజిట్లో ఇది ఏదో మండపంలాగా ఉంది, ఎవరు రావట్లేదు. నేను మీకు చూపించడం కోసం అలాగే టెంపుల్ అంతా తిరుగుతున్నాను అనమాట. ఇక్కడ ఏదో స్వామివారి దర్శనం ఏదో చేపిస్తాను. అక్కడ ఏదో స్వామివారి టెంపుల్ ఉంది. మండపం చూడండి పురాతన కట్టడంలాగా ఎంత బాగుందో, సూపర్. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ చూడండి పిల్లర్స్, ఇవన్నీ కూడా పురాతన కాలం పిల్లర్సే. చీకటిగా ఉంది, లైట్లు అవన్నీ ఏమీ లేకుండా. ఇదిగోండి మీకు అమ్మవారి దర్శనంకి వెళ్ళాం కదా, అచ్చివారు మనుషులు కనిపిస్తున్నారా అక్కడే అనమాట. అంటే ఇదంతా కంటిన్యూషనే, కానీ ఇక్కడ క్లోజ్ చేయడం వల్ల నేను చుట్టూ తిరిగి వచ్చాను. ఓకే, ఇదిగోండి ఇక్కడ స్వామివారు దర్శనం చేయిస్తాను మీకు. ఎవ్వరు రావట్లేదు చూడండి, ఒక్కరు కూడా లేరు. ముందున మనకి దీపారాధన అయితే చేస్తున్నారు. ఇక్కడ బోర్డు కూడా ఏం లేదు, మీకు చూపిందామండి. ఏదైనా విష్ణుమూర్తి, విష్ణుమూర్తి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. సో అది చూడండి, ఎగ్జాక్ట్గా స్వామివారి టెంపుల్ వరండా వెనకతలు ఉన్నామన్నమాట. ఇదంతా నాకు తెలిసి పురాతనం అంటే పడిపోతుందేమో అని భయం వేసి నాకు తెలిసి ఎవరిని వెళ్ళనివ్వకుండా అలౌ చేయట్లేదేమో. చూడండి ఎలాగుందో, అసలు ఎవ్వరూ రావట్లేదు. నేను అలాగా ఈ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, వాళ్ళతో పాటు ఏంటంటే వాళ్ళల్లో కలిసిపోయాను నేను. కలిసిపోయి ఇంక నన్ను ఎవరు ఏం అడగట్లేదు. నేను మొత్తం టెంపుల్ అంతా తిరుగుతున్నాను, జనాలు ఎవ్వరు ఇక్కడికి రావట్లేదు, నేనే వెళ్తున్నాను. ఇంకోండి కానీ నీట్గా ఉంది చూడండి, తుడుస్తున్నారు ఎవరో, బాగానే నీట్గా చేస్తున్నారు. మరి ఇదేంటో తెలియట్లేదు. మొత్తం చిన్న చిన్న రౌండ్ పిల్లర్స్ ఉండి ఇక్కడ నాకు తెలిసి కూచిపూడి భరతనాట్యాలు అలాంటివి చేయడానికేమో ఏమో మరి తెలియట్లేదు. అక్కడ స్వామివారి గోడల మీద ఇంకో మూడు నామాలు అయితే పెట్టారు. ఓ చాలా బాగుంది చూడండి, ఎంత అందంగా ఉందో. బట్ చూడండి, చూస్తున్నారా కింద అసలు డస్ట్ ఏం లేదు, నీట్గా తుడుస్తున్నారు, బాగానే మెయింటైన్ చేస్తున్నారు. కానీ అసలు మరి మనుషులు ఎవరు ఏం కనిపించట్లేదు. ఇదిగోండి మనకు వచ్చేసరికి ఇంకోండి అక్కడ లైన్ కాయాలన్నమాట మనం. సో అదే మీకు యోగ నరసింహస్వామిని బయట నుంచి చూపించాను కదా మీకు ఇందాక. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత మీకు వరదరాజస్వామిని, నెక్స్ట్ బంగారు బలిని అయితే దర్శనం చేసుకుందాం పదండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
స్వామివారి దర్శనం చేసుకున్నారు కదా, ఇప్పుడు స్వామివారి గుడి వెనక నుంచి వెళ్తున్నాం అనమాట. వెనకన మనకి బంగారు బల్లి, వెండి బల్లి అయితే మనకి ముట్టుకొచ్చు అనమాట. దగ్గరికి వచ్చేసాము. స్వామివారి టెంపుల్ లోపల ఇలాగ ఉందన్నమాట మొత్తం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఆ పైన బల్లకైతే పెట్టారనమాట. అందరూ దాన్ని తాకేసి వెళ్తున్నారు. స్వామివారి దర్శనం చేసుకున్నాక వస్తాం అనమాట. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఇదిగోండి వెండి బల్లి, వెండి బల్లి. ఇదిగోండి బంగారు బల్లి ఇలా ఉందన్నమాట. అది దర్శనం చేసుకున్నారు కదా, అయిపోయింది ఇక్కడతో. ఇదిగోండి ఏదో ఊరేగింపు జరుగుతుంది ఇక్కడ, స్వామివారిని ఊరేగిస్తున్నారేమో. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, గోవిందా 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 గోవిందా. కరెక్ట్ టైంకి వచ్చినట్టున్నాను తెలియకుండా. గోవిందా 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 గోవిందా. పదండి బయటికి వెళ్ళిపోవచ్చు. సో బయటకు వచ్చాను, మీకు చూపించాను కదా వరదరాజ స్వామి. అసలు స్వామివారు పెద్దగా ఉండి నుంచొని అసలు చాలా అసలు ఆరా వచ్చిందనమాట. అసలు నిజంగా చెప్తున్నాను, మంచి గూస్ బంప్స్ వచ్చాయి అనమాట. మంచి ఆరా వచ్చింది లోపల, గోవిందా గోవిందా అనుకుంటూ అది చాలా హైలైట్ అనిపించింది. సో ఇప్పుడు మీకు మెయిన్ బయట టెంపుల్, మనకి టెంపుల్ బయట చూపించలేదు కదా, 100 పిల్లర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట, బాగున్నాయి. సో టెంపుల్ బయట కూడా చూపిస్తాను పదండి. టెంపుల్ బయటకు వచ్చాము. టెంపుల్ చాలా పెద్దది, బయటను కూడా మీకు టెంపుల్ బయట అంతా చూపిస్తాను చూడండి. ఇదిగోండి టెంపుల్ గోపురం వచ్చేసరికి లోపల సైడ్ నుంచి ఇలాగ ఉందన్నమాట. సేమ్ ఇంకా బయట ఎలా ఉంటుందో మనకి లోపల కూడా అలాగే ఉంటుంది. లైట్లు వేసారు, సాయంత్రం అవుతుంది కదా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ. గోపురం ముందు మళ్ళీ ఏదో చిన్న స్తూపంలాగా పెట్టారనమాట. ఇదిగోండి మనకి గోపురంకి రైట్ సైడ్లోని మనకి 100 పిల్లర్స్ ఉన్నాయన్నమాట. ఇది టికెట్ తీసుకోవాలి, జస్ట్ మనకి 10 రూపాయలు అనమాట. సారీ 5 రూపాయలు. ఫోన్ కెమెరా అది ఎలా ఉంటే కనుక మనకి 10 రూపాయలు అనమాట. సో మొత్తం 15 రూపాయలు కట్టి నేను లోపలికి వెళ్ళి పిల్లర్స్ అవన్నీ చూపిస్తాను చూడండి ఎలాగున్నాయి పిల్లర్స్. మొత్తం ఆర్ట్ అయితే ఉందన్నమాట, ఆర్కిటెక్చర్ మామూలుగా లేదు, బాగుంది. లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను, జస్ట్ 15 రూపాయలే కదా. సో ఇదిగోండి 10 రూపాయలు తీసుకున్నారనమాట ఎంట్రీ టికెట్. ఇదిగోండి మొత్తం చూడండి ఎలా ఉందో పిల్లర్స్, చాలా బాగుంది ఆర్ట్ అంతానా, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. మనకి ఆర్కియాలజీ వాళ్ళకి అయితే కరెక్ట్గా అర్థమవుతుంది, కానీ మనలాంటి వాళ్ళకి ఏం అర్థమవుతుంది. మొత్తం ఈ పిల్లర్స్ అంతా చూడండి పర్ఫెక్ట్గా ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఇదిగోండి పైన వచ్చేసరికి ఏం లేదు, జస్ట్ అలాగా ఫ్లాట్గా అయితే ఉందన్నమాట. ఇదిగోండి మొత్తం ఇదిగోండి ఇటువైపు ఇలాగుంది, చాలా బాగుంది అసలు. ఇలాంటి ప్లేసులకు రావాలి, చిన్నపిల్లల్ని తీసుకొస్తే వాళ్ళకి కొంచెం క్యూరియాసిటీ పెరుగుతుంది అనమాట. క్యూరియస్గా ఉండి వాళ్ళు ఇంకా ఇంకా నేర్చుకోవడానికి అయితే శ్రద్ధ చూపిస్తారు. ఇదిగోండి చాలా వరకు పిల్లర్స్ ఏంటంటే ఒకేలాగా ఉన్నాయన్నమాట. ఇది నేను కొత్త పాయింట్ ఏం తెలుసుకున్నానంటే, ఒకేలాగా కొన్ని కొన్ని సేమ్ ఆర్ట్స్ ఎందుకు ఉంటాయి అంటే, ఒకవేళ ప్రకృతి ప్రళయాల వల్ల కానీ లేకపోతే ఎవరి వల్ల అయినా సరే ధ్వంసం అయిపోయినా పాడైపోయినా సరే మనకి ఇంకొక పిల్లర్ మీద ఇంకొక ఆర్ట్లోని మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట మన తర్వాత తరాలకి. అందుకే రిపీటెడ్గా ఒకే ఆర్ట్లు ఒక 4-5 చోట్ల 5-6 చోట్ల ఉంటుంది అనమాట. సో నేను అది కొత్త పాయింట్ అయితే తెలుసుకున్నాను నేను. ఇదిగోండి మీకు మొత్తం పిల్లర్స్ చుట్టూరు లోపడైతే మొత్తం చూపిస్తున్నాను. ఇదిగోండి మీకు ఇటువైపు కోనేరు కూడా ఉంది, కోనేరు చూపిస్తానులేండి. ఇటువైపు రాగానే మనకి ఇంకోండి స్టెప్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ మీద నుంచి కూడా ఎక్కి చూడొచ్చు. ఇది చూడండి ఎలా ఉందో. బా తమిళనాడు అసలు మామూలు కాదు. మన ద్రవిడియన్స్ పల్లవాలు వీళ్ళందరూ పల్లవరాజులు వీళ్ళందరూ ఉండి చాలా గంభీరంగా ఉంది. Nice, super. ఇది ఎందుకు ఉపయోగించేవారో మరి, ఇది ఎందుకు ఉపయోగించారంటారో. ఇక్కడ మనకి స్టేజ్ లాగా ఉంది, మరి ఏంటో తెలియదు. సో అది మొత్తం చూసారు కదా, లోపల చీకటిగా ఉంది, మీకు సరిగ్గా కూడా చూపించడం అవ్వలేదు. సో వెళ్ళిపోదాం పదండి టెంపుల్కి. ఇంకోండి రైట్ సైడ్లోనే మనకి ఇక్కడ ఒక మళ్ళీ ఇంకొక స్వామివారు ఉన్నారనమాట. మొత్తం క్లోజ్ చేసి ఉన్నారు, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఈ టెంపుల్ వచ్చేసరికి ఇలాగ ఉంది మనకి. చూడండి రైట్ సైడ్ చూసారు కదా, లెఫ్ట్ సైడ్ ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసరికి మనకు ఒక మర్రి చెట్టు ఉంది. ఇది మర్రి చెట్టు ఏం చెట్టు అర్థం కావడం లేదు, మర్రి చెట్టు లాగే ఉంది. కానీ మర్రి చెట్టు ఓడల్లాగా అలా ఏం లేదు, ఏదో గుబురు గుబురుగా ఉండి మర్రి చెట్టు కాదు ఇది. ఇది ఏం చెట్టో తెలియట్లేదు, బట్ చెట్టు అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం గుబురు గుబురుగా ఉండి ఇది ఏం చెట్టో మరి. ఇక్కడ ముడుపులు కూడా కట్టేస్తున్నారు వీళ్ళు. నైస్. బట్ చూడండి బయట నుంచి అయితే చాలా బాగుంది, గుబురు గుబురుగా. నైస్. ఇక్కడ చూడండి ప్రశాంతంగా ఉంది, మంచిగా చల్లగా ఉందన్నమాట సాయంత్రం పూట. ఇక్కడ కోనేరు చూపిస్తాను మీకు. కోనేరు ఉంది ఇక్కడ. మళ్ళీ మనకి ఇంకేదో టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. ముందు దర్శనం చేసుకుందాము. ఇక్కడ ఎవరు ఏ స్వామి ఉన్నారో తెలియట్లేదు. చక్రతల్వార్ అంట, చక్రతల్వార్. ఇదిగోండి దర్శనం చేసుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ప్రదక్షిణ కూడా చేసేద్దాం. ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఇదిగోండి, అటువైపు ఉన్న స్వామి ఇటువైపు ఉన్న స్వామి తెలియట్లేదు. ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణాయ. సో అది దర్శనం అయిపోయింది, బయటకైతే వచ్చేసాము. ఈ అనంత పుష్కరిణి స్థల పురాణం అది ఏంటి అంటే, మనకి బ్రహ్మదేవుడు అశ్వమేధ యాగం చేయాలనుకుంటాడనమాట లోక సంక్షేమం కోసం. అప్పుడు ఏంటంటే ఆ యాగం విజయవంతం అవ్వాలంటే శ్రీమన్నారాయణ అనుగ్రహం ఉండాలి. సో అప్పుడు ఏం చేస్తారంటే శ్రీమన్నారాయణుడు మనకి ఆ వరదరాజస్వామి రూపంలోని మనకి ఇక్కడ ప్రత్యక్షమవుతారనమాట, అవతరిస్తారనమాట. సో అందుకు మనకి ఇంకోండి ఈ పుష్కరిణి ఉంది కదా, ఈ పుష్కరిణి లోపల మనకి వరదరాజస్వామి ఉంటారంట. కాకపోతే ప్రతి 40 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే బయటికి తీసి జనాలకు దర్శనమిస్తారనమాట. సో నార్మల్ టైంలో మనకి దర్శనం అయితే దొరకదు. సో అదే అనమాట. అందుకే మనకి శ్రీమన్నారాయణ అనంతం కాబట్టి అనంతగా మనకి ఈ పుష్కరిణికి పేరు పెట్టారనమాట. అనంతం, అనంతం అంటే అంతం లేనిదే అని కదా అనంతం అంటే. సో అదనమాట. సో అది ఇక్కడ మన పుష్కరిణి. ఈ కోనేరు చుట్టూ మాత్రం భలే ఉంది అసలు, మంచిగా పెట్టారనమాట. ఇక్కడ నుంచి చూడండి గోపురం ఎలా కనిపిస్తుందో. ఓం నమో నారాయణాయ, భలే కనిపిస్తుంది ఇలాగా. సో చాలా బాగుంది. పుష్కరిణి చుట్టూ కూడా మనము ప్రదక్షిణ అయితే చేయొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనకి ఏదో టెంపుల్ ఉంది, స్వామివారిది ఏదో అవతారం, ఏదంటే అరుల్మిరుగు రంగనాథ స్వామి, రంగనాథ స్వామి. కానీ తలుపులు అయితే వేస్తారు, ఇప్పుడు క్లోజ్ చేస్తారు. రంగనాథ స్వామి ఉంటారనమాట లోపల. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనకి పెద్ద రావి చెట్టు అయితే ఉందన్నమాట. మనకి ఇక్కడ నవగ్రహాలు అవన్నీ పెట్టారు, చూసుకోవచ్చు నవగ్రహాలు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. సో ఇక్కడ అంతే. ఇక్కడ మీకు చూసారా, అక్కడ మీకు గుర్రాలను పెట్టారు. గుర్రాలు అటువైపు వెళ్ళడం అవ్వట్లేదు, అటువైపు క్లోజ్ చేస్తుంది, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. గుర్రాలు అవన్నీ ఉన్నాయి. సో అది వరదరాజ టెంపుల్. ఓం నమో నారాయణాయ. మొత్తం అంతా చూపించాను మీకు. వీడియో ఇక్కడ ఎండ్ అయిపోయింది అనమాట. సో వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోని చూసి వదిలేయద్దు. మీకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎలాంటి నష్టము లేదు, బట్ అదే సబ్స్క్రైబ్ మాత్రం నాకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నేను ఈ ఛానల్ ముందుకు వెళ్ళగలుగుతామన్నమాట. నాకు చాలా అంటే చాలా అవసరం ఇప్పుడు సబ్స్క్రైబర్స్. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసరికి Kanchipuramలోని మెయిన్ మెయిన్ టెంపుల్స్ మార్నింగ్ నుంచి సాయంత్రం లోపు ఎలా కంప్లీట్ చేయాలనేది మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట. మార్నింగ్ ఉదయాన్నే స్టార్ట్ చేసి సాయంత్రం లోపు. సో ఉంటానైతే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఉంటానైతే మరి.